Hi hello guys, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి జాబ్ notification గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ నుంచి మనం ఈరోజు రిలీజ్ అయిన పోస్టులు వచ్చేసి Haryana Staff Selection Commission. అవైతే ఈ అప్లికేషన్ పబ్లిక్ పబ్లిష్ అయిన డేట్ వచ్చేసి మా ఫిబ్రవరి పన్నెండో తారీఖు అయితే రిలీజ్ అయింది అప్లికేషన్ పబ్లికేషన్ అయితే. ఈ అప్లికేషన్కి మీరు అప్లై చేసుకోవాలంటే ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి ఇరవై ఒకటి వరకు అయితే ఉంది. ఈ అప్లికేషన్కి అన్ని జాబ్స్కి ఫీజు పే చేసినట్లయితే దీనికి ఎలాంటి ఫీజు ఉండదు గైస్. మీకు అప్లికేషన్ చేసే ప్రాసెస్ అది మీరు మీకు ఎవరైతే ప్రాసెస్ చేస్తారో అతనికి మీరు ఇచ్చే ఫీజు తప్ప ఇంకేం ఉండదు. గవర్నమెంట్ నుంచి అయితే జీరో నిల్, ఎలాంటి ఫీజు అయితే లేదు గవర్నమెంట్ నుంచి. మీరు మీకు అప్లికేషన్ చేసుకోవడం వస్తే మీరు అప్లికేషన్ చేసుకుంటే మీకు ఎలాంటి ఖర్చు ఉండదు. గవర్నమెంట్ నుంచి అయితే జీరో ఫీజు, ఎలాంటి ఫీజు అయితే వీళ్ళు కండక్ట్ చేయలేదు. పోస్టులు క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ అది ఇది పోలీస్ హర్యానా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అయితే రిలీజ్ అయ్యాయి. మేల్స్కి వచ్చేసి ఫైవ్ థౌజండ్ పోస్టులు ఉన్నాయి, జనరల్ డ్యూటీ పోస్టులు ఇవి. ఇక్కడ ఉన్నాయి చూడు, ఏ కేటగిరీ వారికి ఆ పోస్టులు ఉన్నాయి. జ జనరల్ కేటగిరీ వారికి వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పోస్టులు, ఎస్సీ వారికి వచ్చేసి నైన్ హండ్రెడ్ పోస్టులు, బీసీఏ వారికి వచ్చేసి సెవెన్ హండ్రెడ్, బీసీబీ వారికి వచ్చేసి ఫోర్ హండ్రెడ్, ఈడబ్ల్యూఎస్ వారికి వచ్చేసి five hundred, E S M and general అందులో జనరల్ కేటగిరీకి వచ్చేసి త్రీ ఫిఫ్టీ పోస్టులు. ఈఎస్ఎం ఎస్సీలో చూసుకున్నట్లయితే అంటే ఫిజికల్లీ వీకర్ సెక్షన్ ఉంటుంది కదా వారికి ఎస్సీ వారికి వచ్చేసి హండ్రెడ్ పోస్టులు, ఈఎస్ఎం బీసీఏ వారికి వచ్చేసి హండ్రెడ్ పోస్టులు, ఈఎస్ఎం బీసీబీ వారికి వచ్చేసి వన్ ఫిఫ్టీ పోస్టులు. టోటల్గా మేల్స్కి వచ్చేసి ఫైవ్ థౌజండ్ పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి గైస్. ఆ కేటగిరీ చూడండి, ఫీమేల్స్కి వచ్చేసి థౌజండ్ పోస్టులు టోటల్ జనరల్ డ్యూటీ పోస్టులు ఫీమేల్స్కి అయితే. Non E S M E S P physical weaker section ఉంటుంది కదా వీరికైతే జనరల్ కేటగిరీకి వచ్చేసి త్రీ సిక్స్టీ పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. ఎస్సీ వారికి వచ్చేసి వన్ ఎయిటీ పోస్టులు, బీసీఏ వారికి వచ్చేసి వన్ ఫార్టీ, బీసీబీ వారికి వచ్చేసి ఎయిటీ పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వారికి వచ్చేసి హండ్రెడ్ పోస్టులు. వీళ్ళే ఫిజికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళు. ఈఎస్ఎం జనరల్ కేటగిరీకి వచ్చేసి సెవెంటీ పోస్టులు, ఈఎస్ఎం ఎస్సీ క్యాండిడేట్స్కి వచ్చేసి ట్వంటీ పోస్టులు, ఈఎస్ఎం బీసీఏ క్యాండిడేట్స్కి వచ్చేసి ట్వంటీ పోస్టులు, ఈఎస్ఎం బీసీబీ క్యాండిడేట్స్కి వచ్చేసి థర్టీ పోస్టులు. టోటల్గా చూసుకున్నట్లయితే ఫీమేల్స్కి టోటల్ పోస్టులు వచ్చేసి థౌజండ్ పోస్టులు అయితే జనరల్ డ్యూటీ పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి గైస్. టోటల్ పోస్టులు ఈ జాబ్ వ్యాకెన్సీలో టోటల్ పోస్టులు చూసుకున్నట్లయితే మొత్తం ఫీమేల్స్కి ఫీమేల్స్కి కలిపి సిక్స్ థౌజండ్ పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే గైస్, క్యాండిడేట్స్ అందరూ ఇంటర్మీడియట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఇంటర్మీడియట్లో మంచి పర్సంటేజ్ ఉన్నా లేకపోయినా పర్లేదు, ఉంటే మనకే మంచిది. ఇంకా మంచి మ్యాట్రిక్స్, మ్యాథమెటిక్స్లో, హిందీలో, సాంస్క్రిట్లో ఈ సబ్జెక్ట్ అయితే బరాబర్ ఉండాలి. అంటే మినిమం ఎంపీసీ చేసిన క్యాండిడేట్స్ అయితేనే దీనికి క్వాలిఫై అవుతారు. Matrix with Hindi or Hindi అంత ఇంపార్టెంట్ కాదు, హిందీ ఉన్నా పర్లేదు, సాంస్క్రిట్ ఉన్నా పర్లేదు, ఈ రెండిట్లో ఏ సబ్జెక్ట్ ఉన్నా ఏం కాదు. కానీ మ్యాట్రిక్స్ మ్యాథమెటిక్స్ బరాబర్ ఉండాలి.
No extra weightage extra weightage వచ్చేసి ఏముండదు. హైయర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అంటారు కదా, మీరు ఇంటర్ కాకుండా ఇంకా వేరేది వేరే గ్రూప్ ఉన్నా కానీ పర్లేదు. దాంట్లో వచ్చేసి మ్యాథ్స్ అయితే మినిమం అయితే ఎంట్రన్స్ అయి ఉండాలి. ఆ మ్యాథ్స్ ఉంటే, మ్యాట్రిక్స్ ఉంటే మాత్రం మీకు బరాబర్ అయితే క్వాలిఫై అవుతారు. మీరు అప్లికేషన్ చేసుకోండి. డీటెయిల్ notification కూడా చదువుకోండి. మన వీడియో కింద అయితే డీటెయిల్ notification link అయితే నేను మెన్షన్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసుకొని ఇంకా పూర్తిగా మీరు చదువుకోవచ్చు. పే స్కేల్ చూసుకున్నట్లయితే లెవెల్ త్రీ వచ్చేసి twenty one thousand seven hundred అయితే మీకు వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. పే స్కేల్ వచ్చేసి మంత్లీ మంత్లీ పే స్కేల్ అది. ఏజ్ చూసుకున్నట్లయితే eighteen years to twenty five years ఉండాలి. ఈ గ్యాప్లో మీ ఏజ్ అయితే ఉండాలి. ఒక్క రోజు కూడా అటు ఇటు అయినా మీరైతే క్వాలిఫై కారు. హలో గైస్, ఈ క్వాలిఫికేషన్ టెస్ట్ చూసుకున్నట్లయితే మనకి సిఈటి ఫిజికల్ మెజర్మెంట్ టెస్టును, ఫిజికల్ స్క్రీనింగ్ టెస్ట్ అయితే ఈ రెండు అయితే మనకు కండక్ట్ చేస్తారు. ఈ రెండిట్లో అయితే మనం క్వాలిఫై అయ్యాలి. పెద్ద ఎగ్జామ్ వచ్చేసి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. నాలెడ్జ్ టెస్ట్ నాలెడ్జ్ టెస్ట్ అంటే మన జీకే ఉంటాయి కదా, వీటి గురించే వస్తుంది. ఫిజికల్ మెజర్మెంట్ చూసుకున్నట్లయితే మనకి చూడండి గైస్, ఇక్కడ ఉంటాయి, అవి కూడా మనం డీటెయిల్గా చెప్పుకుందాం. ఫిజికల్ మెజర్మెంట్స్ వచ్చేసి ఫిజికల్ స్క్రీనింగ్ టెస్ట్ అంటే ఏం లేదు, ఫిజికల్ మెజర్మెంట్ పిఎస్టీ ఉంటుంది కదా మనకి, మేల్స్ రన్నింగ్ ఇవి ఉంటాయి కదా. మేల్స్కి వచ్చేసి two point five kilometres kilometres ఉండాలి రేస్ డిస్టెన్స్ అయితే. క్వాలిఫై టైం వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మీరైతే పన్నెండు కిలోమీటర్లు కంప్లీట్ చేసేయాలి. పన్నెండు మినిట్స్ సారీ గైస్ పన్నెండు మినిట్స్లో అయితే కంప్లీట్ చేసేయాలి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ని. ఫిమేల్స్కి వచ్చేసి వన్ కిలోమీటర్ సిక్స్ మినిట్స్లో కంప్లీట్ చేసేయాలి. ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటారు కదా, ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఆల్రెడీ మిలిటరీ ఆర్మీలో వర్క్ చేసి బయటకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వారికి వచ్చేసి వన్ కిలోమీటర్ ఉంటుంది రన్నింగ్, ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసేయాలి ఎక్స్ సర్వీస్ మెన్ వచ్చేసి. మీ రేస్ రేస్ వచ్చేసి ఆషామాషీగా అయితే ఉండదు, రేడియో ఫ్రీక్వెన్సీ డివైస్లు అయితే ఉంటాయి. మీరు కరెక్ట్ టైంకి వన్ మినిట్ అటు ఇటు కాకుండా అయితే మీరు కరెక్ట్ టైంకి వచ్చేలాగా అయితే ఆ డివైసెస్లు ఉంటాయి. మీ రన్నింగ్ అయితే ఎలాంటి ఫేక్ అవి ఇవి ఉండవు, కరెక్ట్ టైంకి ఉంటుంది. మీ ఎంతమంది వస్తే అంతమందిని తీసేసుకుంటారు. ఈ పోస్టులు వచ్చేసి టోటల్గా నాలెడ్జ్ టెస్ట్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. చూడండి, ninety four point five percentage weightage అవుతుంది నాలెడ్జ్ టెస్ట్ మీద. ఇక చూడండి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వస్తాయి అన్ని. ఈచ్ ఈచ్ క్వశ్చన్స్ వచ్చేసి ఈక్వల్ మార్క్స్, అన్నిటికీ ఒకటే మార్క్స్ ఉంటుంది. Hindi, English except knowledge knowledge అందులో నుంచే నాలెడ్జ్ క్వశ్చన్స్ వస్తాయి, పెద్ద వేరే ఏం రావు. Fifty percent marks, minimum fifty percent వస్తే మీరు క్వాలిఫై అయిపోతారు. పెద్ద ఇబ్బంది ఉండదు కాబట్టి అందరూ నార్మల్గా మీకు వచ్చినవి మాత్రమే పెట్టేసేయండి. మీకు ఒకవేళ ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే మాత్రం ఫైవ్ పాయింట్ ఫైవ్ మార్క్స్ ఫ్రీగా వస్తాయి గైస్. ఎన్సీసీ సర్టిఫికేట్ మాత్రం వదులుకోకండి.
ఎగ్జామ్కి మనం టాపిక్స్ చూసుకున్నట్లయితే general studies, general science, current affairs, general reasoning, mental aptitude, numerical ability, agriculture, animal husbandry, other ఇవి ఇవి వీటి గురించి, ఈ ట్రేడ్స్ గురించి అయితే మనకైతే కంప్యూటర్ గురించి నాలెడ్జ్, కంప్యూటర్ గురించి కూడా ట్వంటీ పర్సెంట్ వస్తుంది. వీటన్నిటి గురించి మనకి మినిమం అయితే సింపుల్గా వస్తాయి క్వశ్చన్స్ అయితే, మరీ హార్డ్ రావు, సింపుల్గా వస్తాయి. ఓఎంఆర్లో ఉంటుంది మనకి ఎగ్జామ్ వచ్చేసి. మీకైతే ఈ ఎగ్జామ్ అయితే ఆన్లైన్లో ఉండదు, సిస్టంలో చేసుకోవడం అట్లే ఉండదు. ఆఫ్లైన్లో కానిస్టేబుల్స్కి తెలుసు కదా, కానిస్టేబుల్స్కి ఆఫ్లైన్లో పెడతారు ఎగ్జామ్ అయితే. ఆన్లైన్లో ఎగ్జామ్ ఏముండదు. మీరు ఎగ్జామ్ ఎలా రాయాలంటే ఇంగ్లీష్, హిందీలో అయితే రాయాలి. లాంగ్వేజ్ అయితే వస్తుంది, తెలుగులో ఉండదు. ఇంగ్లీష్, హిందీలో అయితే మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ చూపిస్తారు. ఇక్కడ చదువుకోండి గైస్. మీరు ఒకవేళ ఎలాంటి ఫ్రాడ్ ఎగ్జామ్లో ఎలాంటి ఫ్రాడ్ చేసినా కానీ ఇక మీకు ఇంత ఇంత పనిష్మెంట్ అయితే పెడతారు. ప్రతి ఎగ్జామ్లో మనం నేర్చుకోవాల్సింది ఇదే, మనకు వచ్చింది మాత్రమే పెట్టాలి. కాపీ ఎలాంటివి లేదా ఇల్లీగల్ హ్యాక్స్ ఎలాంటివి చేసినా కానీ చూడండి, మనకైతే ఎలాంటివి చేసినా కానీ ఇంత ఇన్ ఇన్ని ఇయర్స్ అయితే మనకి ఎగ్జామ్స్ రాయకుండా అయితే బ్యా బ్యాన్ చేసేస్తారు మన ఐడిని. చూడండి. ఓకే గైస్, మీరైతే అందరూ ఒరిజినల్గా అయితే రాయండి. ఎలాంటి గ్యాడ్జెట్స్ ఇగో చూడండి, ఇక్కడ ఎలాంటివి తీసుకురాకూడదని వాళ్ళు మెన్షన్ చేసేసారు. ఓకే గైస్, ఈ అప్లికేషన్ అయితే ఫ్రీ ఫీజు ఉంది, ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేదు. అప్లికేషన్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అప్లికేషన్ చేసుకోండి, మినిమం నాలెడ్జ్ని అయితే గెయిన్ చేసుకోండి. బుక్స్ అవి ఇవి తిరిగేసి అప్లికేషన్ చేసుకోండి. ఈ అప్లికేషన్కి అయితే అందరూ అయితే మంచిగా రాయండి guys. All the best, love you. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ప్రతి ఒక్క జాబ్ notification రిలీజ్ అయిన ఫస్ట్ డే రోజే మీకైతే అప్లోడ్ చేస్తాను గైస్. నేనైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. All the best guys, love you, tata, see you, bye, Jai Hind.